ఒరి వానమ్మ, ఎవడ్రా ఇల్లు మధ్యలోనే రైడ్ క్యాన్సిల్ చేసుకున్నాడు వీడు. 10 కిలోమీటర్లు బొక్క మనకి పెట్టు. అక్కడిక్కడ తిరిగి అక్క మొగుడే గతన్నట్టు.
దీని తల్లి, దీని అమ్మ జీవితం.
Hello guys, good morning from Hyderabad. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు డేట్ వచ్చేసి 10, డే అయితే వెన్స్డే అనమాట. సో పొద్దు పొద్దునే 4:30కి అయితే ఊబర్ ఆన్ చేసుకున్నా. ఊబర్ అండ్ ర్యాపిడో రెండు కూడా ఆన్ చేసుకున్నా. సో ర్యాపిడోలో ఆర్డర్స్ అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి అనమాట, చిన్న చిన్న రైడ్స్. అలాగే ఊబర్లో కూడా 2 టైమ్స్ రైల్వే స్టేషన్ రైడ్స్ అయితే పడినాయి. యాక్సెప్ట్ చేసుకునే లోపే అనదర్ డ్రైవర్ యాక్సెప్ట్ అని చూపించింది. సో ఫైనల్లీ ఇంకొక రైడ్ అయితే వచ్చింది నాకు. పికప్ జస్ట్ 300 మీటర్స్ అనుకుంటాను నేను, లింగంపల్లి రైల్వే స్టేషన్కి అనమాట. సో నిన్న ఎండలో చాలా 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 ఇబ్బంది అయితే పడినా నేను. అందుకోసం ఈరోజు పొద్దున్నే స్టార్ట్ చేసిన. మధ్యాహ్నం వరకు అరేంజ్ చేసుకొని మధ్యాహ్నం నుంచి కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి, మళ్ళీ వీలైతే సాయంత్రం చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు ఇంత పొద్దున అయితే స్టార్ట్ చేసిన రైడ్స్ నేను. సో కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసిన గాయస్. ఇది ఈరోజు ఫస్ట్ రైడ్ అనమాట ఊబర్లో. మేడం మీరేనా? ఓటీపీ చెప్తారా? 3138. 14 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్. అలాగే టైం వచ్చేసి 25 మినిట్స్ అయితే చూపిస్తుంది. నిన్న నైటే నేను బండిలో 495 రూపీస్ పెట్రోల్ అయితే కొట్టించుకున్నాను. ఓడోమీటర్ చూసుకోండి మీరు, 54787. అలాగే సాయంత్రం అంటే నేను వర్క్ స్టాప్ చేసిన తర్వాత కూడా మీకు ఓడోమీటర్ ఫోటో అయితే పెడతా. సో నేను ఎన్ని కిలోమీటర్ తిరిగాను అనేది మీకు క్లారిటీ అయితే వస్తుంది అనమాట. సో మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎస్, ప్రజెంట్ నేను లింగంపల్లి మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. సో గైస్, లాస్ట్ 14 కిలోమీటర్ రైడ్ చూడండి, మనకు వచ్చిన అమౌంట్ 127 రూపీస్. అబ్బా, waiting for next ride. 0.1 pickup Gowlidoddi 10 kilometres 80 రూపాయలు ఇస్తున్నాడు మన ఊబర్ మామయ్య. ఇలాంటి దగ్గరికి ఎందుకు వెళ్తాం, అస్సలు వెళ్ళాం. గాయస్, లింగంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర సుమారుగా 10 మినిట్స్ అయితే దాటింది వెయిట్ చేయబట్టి. రైడ్స్ అయితే చాలా వస్తున్నాయి, బట్ అన్నీ 10 కిలోమీటర్లకి 80 రూపాయలు, 8 కిలోమీటర్లకి 60 రూపాయలు అట్లయితే వస్తున్నాయి అన్నమాట. ర్యాపిడో కూడా ఆన్ చేసుకున్నా కానీ ర్యాపిడో అసలు ఉలుకు లేదు పలుకు లేదు. జనాలు చూస్తే చాలామంది ఉన్నారు కానీ అందరూ మోటో సేవరే బుక్ చేసుకుంటున్నారు. ఇంత పొద్దు పొద్దున్న మోటో సేవర్ చేస్తే మనకేముంటుంది. సో అక్కడిక్కడ తిరిగి అక్కమ్మ కూడా గతన్నట్టు సుమారు 10 ఏమంటారు 40 మినిట్స్ అయితే వెయిట్ చేసిన నేను. పెద్ద రైడ్లు వస్తాయి వస్తాయని చెప్పేసి మళ్ళీ 10 కిలోమీటర్ రైడే యాక్సెప్ట్ అయితే చేసుకున్నా, ఎందుకంటే ఇంకా రైడ్లు ఏం రావట్లేదు. అలా ఒకటి చెప్పండి ఎక్కండి బ్రో. సో ఫైనల్లీ మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. 10 కిలోమీటర్స్ అందుకు 17 మినిట్స్ అయితే చూపిస్తున్నాడు ఊబర్ మావయ్య మనకు.
మన సెకండ్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్ ఊబర్లో. లింగంపల్లి టు TNGOs colony 10 కిలోమీటర్లకు గాను కస్టమర్ దగ్గర 99 రూపీస్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నాడు ఊబర్ మావయ్య. సో ఇందులో మనకెంత ఇస్తాడో చూద్దాం.
ఓకేనా, thank you. Customer దగ్గర 99 రూపీస్ అయితే కలెక్ట్ చేసుకొని మనకు 91 రూపీస్ అయితే ఇచ్చాడు. అంటే 8 రూపాయలు అయితే ట్యాక్స్ అయితే కట్ చేసుకున్నాడు. గాయస్, ఒక చిన్న రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. జస్ట్ 300 మీటర్స్ అయితే పికప్ ఉంది, అలాగే 2.5 అయితే డ్రాప్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి బయటికి వెళ్దామని చెప్పేసి యాక్సెప్ట్ అయితే తీసుకున్నారు రైడ్. ఒరి వానమ్మ, ఎవడ్రా ఇల్లు మధ్యలోనే రైడ్ క్యాన్సిల్ చేసుకున్నాడు వీడు. ఇట్లుంటుంది మనతోని, మన కస్టమర్లతోని. సరే, క్యాన్సిల్ అయితే అయింది లేండి, మరి ఏం చేస్తాం ఇంకా, మామూలే. Waiting for next ride. ఈరోజు ఏ టైంలో బయటకు వచ్చానో కానీ రైడ్స్ అయితే మరీ దారుణంగా చూడండి. అరే వానే అమ్మ, జస్ట్ ఇప్పుడు 8 కిలోమీటర్ రైడ్ అయితే వచ్చింది గాయస్ హైటెక్ సిటీకి. మళ్ళీ రైడ్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాడు నా కొడుకు. హో, ఏం మనుషులు రా నాయన. మళ్ళీ ఆడే అనుకుంటా. TNGOs colony 0.3 pickup Deepti. ఏం పోయే కాలం వచ్చిందిరా దీనికి. గాయస్, ఈరోజు మొత్తం అవకతవకలు అయితే అవుతున్నాయి. అరే ఎటు పోతున్నా నేను? థూ, మళ్ళీ రూట్ అయితే చేంజ్. ఈ అమ్మాయి ప్రాపర్ లొకేషన్ చూసుకోరా నాయన. తో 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 అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అని. ఈ అమ్మ, ఫస్ట్ రైడ్స్ క్యాన్సిల్ మీద క్యాన్సిల్ అవుతున్నాయి. అందులో కూడా నేను రోడ్స్ అయితే కరెక్ట్ పోవడం లేదు. సో అరే దీని తల్లి, దీని అమ్మ జీవితం, మనిషి అయ్యిందిరా ఇదే. దీప్తి అంటే ఎవరో గాయస్. దీనమ్మా ఈ మనిషిరా, మొత్తం తిప్పుకొని వచ్చేసరికి రైడ్ అయితే మళ్ళీ క్యాన్సిల్ చేసుకునింది. టైం అయితే 6:30 అయింది. ఇప్పటివరకు చూడండి మన ఎర్నింగ్స్ జస్ట్ 218 రూపాయలు మాత్రమే. ఏం నాకైతే బూతులు వస్తున్నాయి గాయస్, కంట్రోల్ చేసుకుంటున్నా. గాయస్, ఊబర్లో మళ్ళీ ఒక రైడ్ అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది ఇప్పుడు? మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి. ఇదైతే ఎగ్జాక్ట్గా 10 కిలోమీటర్ల రైడ్ అనమాట. మాదాపూర్కి అయితే వచ్చింది. ఈ అమ్మ పొద్దున్నే నాకు తగులుకున్నారు ఇంద్ర వీళ్ళందరూ టీఎన్జిఓస్ కాలనీలోన. వీళ్ళకి నేనే దొరికానా ఏంది మళ్ళా? బా, ఈ ఆఫ్ రోడింగ్లో పోతుంటే బైక్ వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అనమాట. ఓటీపీ చెప్పండి.
1278.
1278. ఓకే, మన రైడ్ వచ్చేసి 11 కిలోమీటర్ అయితే ఉంది. అందుకు గాను 19 నిమిషాలు అయితే చూపిస్తుంది నాకు టైము. 109. ఓకే, లాస్ట్ రైడ్లో మనకు వచ్చిన అమౌంట్ 99 రూపీస్. ఇంచుమించు 8 కిలోమీటర్స్ ఏమో వచ్చినా నేను. 4890. Okay bro.
55 भाई आपका पेमेंट हो गया 26 rupees. 6449 90 rupees. 0.43 pickup, 8.51 drop, 65 rupees అయితే ఇచ్చాడు. జై ర్యాపిడో, జై జై ర్యాపిడో. దీనమ్మ మాటలు మాటల్లోనే 19 కిలోమీటర్ల రైడ్ అయితే వచ్చింది గాయస్. 1.1 పికప్, 19 కిలోమీటర్ల డ్రాపు. 25 ఎక్కువ బ్రో. మన రైడ్ వచ్చేసి 19 కిలోమీటర్లు అయితే ఉంది, అందుకను టైం వచ్చేసి 31 నిమిషాలు అయితే చూపిస్తుంది నాకు. ఫైనలీ ఎన్నో అడ్వెంచర్లు కంప్లీట్ చేసుకొని లొకేషన్కి అయితే వచ్చిన గైస్. 20 కిలోమీటర్ల రైడ్. నేను హిమాయత్ సాగర్ అనుకుంటే ట్యాంక్ బండ్ దగ్గర ఉండేది అనుకున్నాను, బట్ మోయినాబాద్ దారిలో అయితే ఉంది ఇది. 186. 20 కిలోమీటర్లకు గాను మనకు వచ్చిన అమౌంట్ 184 రూపీస్. సక్సెస్ఫుల్లీ అప్పా జంక్షన్ వరకు అయితే ఫ్రీగా వచ్చిన, ఇంచుమించు 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఈరోజు 10 కిలోమీటర్లు బొక్క మనకి పెట్రోలు. 3142. ఓ సారీ, బయట. సో చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే మన రైడ్ స్టార్ట్ అయింది. 18 కిలోమీటర్లు, అందుకు గాను 33 నిమిషాలు అయితే చూపిస్తుంది. ఫైనల్లీ గాయస్ మన 18 కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకు గాను అమౌంట్ చూడండి, 122 రూపాయల. 129, 123 సారీ. ఓకే. అచ్చా గైస్ చూడొచ్చు, 18 కిలోమీటర్లకు గాను 168.64 రూపాయలు అయితే ఇచ్చాడు. నేను అదే షాక్ అయినా, కస్టమర్ దగ్గర ఏందిరా నాయన 130 20 123 రూపాయలు ఇచ్చుకున్నాడు అని చెప్పేసి. గాయస్ టైం అయితే చూడండి 12:04 అయితే అయింది. ఓడోమీటర్ చూడండి 54901. సో పొద్దున్న చూపించిన ఓడోమీటర్కి ఇప్పుడు దానికి క్యాలిక్యులేట్ అయితే చేసుకోండి. ఇది చూడండి అప్ప, 10వ తారీఖు వెన్స్డే 7 గంటల 13 నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నాం. 1007 ఎర్నింగ్స్.
మధ్యాహ్నం నుంచి రెస్ట్ తీసుకొని సాయంత్రం అయితే 4 గంటలప్పుడు మళ్ళీ బయటకు అయితే వెళ్ళాను అనమాట, రైడ్ చేద్దామని చెప్పేసి. కాకపోతే చాలా చాలా విపరీతమైన ట్రాఫిక్, అందుకోసమే రిటర్న్ అయితే వచ్చేసాను గైస్. ఇక ఎర్నింగ్స్ విషయానికి వస్తే ఊబర్లో చూడండి, 9 గంటల 15 నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నా, అందుకు గాను నాకు 1177 రూపాయలు అయితే వచ్చాయి. మధ్యలో ర్యాపిడో కూడా ఆన్ చేసుకొని 3 రైడ్లు అయితే కంప్లీట్ చేసిన, అందుకు గాను నాకు 114 రూపాయలు అయితే వచ్చాయి. ఇక ఓడోమీటర్ చూసి కిలోమీటర్ అయితే క్యాలిక్యులేట్ చేయండి, ఎన్ని కిలోమీటర్ తిరిగా అనేది. సో ఈ వీడియో ఇంత, ఇంకా నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.